And unit of grade 10.
Thank you, sir. Thank you, ma'am.
Kapil Bhargav of grade 7 bagged silver medal. And in karate, in the 23rd National Open Karate Championship 2024, in Kata, Leela Raj, Himashri, Ayaz Sheikh, Velina of grade 4, Varun Rai grade 3, Arjasri of grade 5, Shahnaga of grade 8, and Tamanna. And the all-rounder Naina of grade 1. Where are you, Naina? Please come forward, Naina. And coming to yoga, their exceptional achievements, and to every participant for their spirited effort. Your success is a testament to your hard work and determination. Their resilience in facing the challenges, teamwork in every endeavor, and respect for their opponents are a true reflection of the ethos. Big round of applause to our management. And special thanks also to parents who have placed their trust in Nalanda Vidya Niketan and have supported.
Everyone has doubled up with the joy and energy, right? So with the same
Gold medal and 3 silver medals. Congratulations, Meghana. And in the SGF Under 14 state level archery competition, G. Manish Chandra bagged gold medal.
Warm greeting to you once again. Now it's the time. Performing arts are very important to the primary students mainly because they put their heart and soul into it when they forget their pressure, enjoy the love of their heart, which indirectly develops.
ప్రేమే తత్వం, సేవే లక్ష్యం, ఇదే విద్యకు అర్థం పరమార్థం.
నలంద విద్యానికేతన్లో 3 డేస్ అంటే 19th, 20th, 21st, 27th annual sports meet నిర్వహిస్తున్నాము. 3 డేస్ కూడా నలంద విద్యానికేతన్ ప్రైమరీ, సెకండరీ స్టూడెంట్స్, అలాగే 21st ఎక్స్క్లూజివ్గా కేజీ చిల్డ్రన్కి, కిండర్ గార్డెన్ చిల్డ్రన్కి స్పోర్ట్స్ డే నిర్వహించడం జరుగుతుంది. మరి త్రూఅవుట్ the year ఎంతోమంది కోచెస్ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Games and sports part of curriculum in Nalanda Vidyanikethan. So అలాగే విద్యార్థుల్ని స్కూల్లో ఇచ్చిన ట్రైనింగ్ ద్వారా district level, state level, national level and international లెవెల్లో ఇవాళ విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి స్కూల్లో ఇస్తున్న ఇంటెన్సివ్ కోచింగే కారణం. అలాగే మేము అకాడమిక్స్కి 70%, 30% కో అకాడమిక్స్కి కరికులంలో విభజన చేయడం ద్వారా ఈ విజయాలను సాధించగలుగుతున్నాము. విద్యార్థులతో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసే విధంగా కోచింగ్ ఇవ్వగలుగుతున్నాము. కేవలం నలంద విద్యార్థులనే కాకుండా అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈవినింగ్ అకాడమీ నిర్వహించడం జరుగుతుంది. అన్ని గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కూడా basketball, football, volleyball, throwball, karate, skating, ఈ విధంగా అనేక గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ 27th annual sports day సందర్భంగా అన్ని స్కూల్స్ని ఇన్వైట్ చేసి ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ కండక్ట్ చేశాము. విజయవాడ నుంచి 13 స్కూల్స్ పార్టిసిపేట్ చేసి ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేసి పేరెంట్ ఫెస్ట్ నిర్వహించడం జరిగింది. మరి ఈ 3 డేస్లో ఎన్నో విజయాలు సాధించిన విద్యార్థులందరినీ ఆనర్ చేస్తూ ఎంతో సంతోషంగా ఈ స్పోర్ట్స్ డేని చాలా ఉత్సాహంగా విద్యార్థులందరూ పార్టిసిపేట్ చేసి నిర్వహించడం జరుగుతుంది. సో తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన తరుణ్ కాకాని గారికి నలంద స్టాఫ్, మేనేజ్మెంట్, స్టూడెంట్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Name, designation చెప్పండి. Name.
Myself Padmaja, principal of Nalanda Vidyanikethan.
Thank you.
ఈరోజు డిసెంబర్ 19వ తారీఖున నలంద స్కూల్ వారికి, నలంద విద్యానికేతన్ స్కూల్లో ఉన్నటువంటి 27th annual sports meet ఏదైతే ఉందో అది చాలా ఘనంగా నిర్వహించారు. దానికి ముఖ్యంగా ప్రిన్సిపల్ శ్రీమతి పద్మజ గారికి, అలాగే మేనేజ్మెంట్ శ్రీ విజయబాబు గారికి మరియు ఇతరులందరికీ కూడా నా శుభాభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలు కానివ్వండి, అలాగే వారి తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చినటువంటి కోచెస్ కానివ్వండి, teaching and non teaching staff కానివ్వండి, వారందరూ కూడా నా కృతజ్ఞతలు, అట్లాగే శుభాభినందనలు రెండూ తెలుపుతున్నాను. ఎందుకంటే ఇవాళ జనరేషన్లో కేవలం మార్క్స్ ఒకటే కాకుండా అన్ని రంగాలు, ముఖ్యంగా స్పోర్ట్స్లో ముందుంటేనే వారికి దృఢమైనటువంటి మనస్సంకల్పం కూడా ఉంటుంది. సో అది ఇవాళ ప్రత్యేకంగా నేను నలంద విద్యానికేతన్లో చూశాను. దాదాపు 2.5 గంటల నుంచి వాళ్ళు ఇక్కడ పర్ఫామ్ చేయడం ఏదైతే ఉందో చాలా చక్కటి ప్రదర్శన చేశారు. సో అంత సమన్వయం మేనేజ్మెంట్ వారు, అటు పేరెంట్స్, ఇటు కోచెస్ వీరందరూ కలిపి ఆ చిన్నారులు దాదాపు ఎల్కేజీ నుంచి అట్లాగే 12th standard వరకు కూడా అందరూ పార్టిసిపేట్ చేసి ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించినందుకు, అలాగే నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.